దానికి సంబంధించిన ల్యాండ్స్ అంతా కూడా వీళ్ళ సిస్టర్స్ పైన లేదు కూడా రెండు నెలలుగా కబ్జా చేసి పోతే బెదిరించి చంపేస్తా ఉన్నాను మళ్ళీ ఇప్పుడు నెల మొన్న ఆ పొలంసారి స్థానికులు కూడా పోయినారు వాళ్ళని దగ్గర ఇచ్చి పంపించారు మొత్తం ఒక ఐదారు మంది ఆడ చేస్తారు ఆ జనార్దన్ నాయుడు అని అతను మొత్తం చేపిస్తా ఓకే మీరు ఒకసారి వచ్చి తనిఖీ చేయాలి సార్ ఆమెకు సంబంధించిన డాక్యుమెంట్స్ ప్లస్ మైన్స్ ప్రొసీడింగ్స్ ఓకే అది ఎప్పుడైనా చేసుకోవచ్చు సార్ మా ముందు అది చేసుకోవచ్చు రెండు వేల ముప్పై మూడు వరకు లైసెన్స్ లీజ్ కారణం ఫస్ట్ ఫస్ట్లో మోహన్ బాబు అనే అతని పైన ఉంది సార్ వన్ పాయింట్ వన్ సెవెన్ జీరో హెక్టార్స్ అది ఇతనికి ట్రాన్స్ఫర్ చేసినారు ఆ ప్రొసీడింగ్స్ కూడా మైన్ సోడ్ ఇచ్చిన సార్ మీకు పెట్టాము అది అదే డిస్మాండిల్ చేసేదానికి కూడా ఆరు లక్షల ఎనభై ఐదు వేలు కట్టుకున్నాను సార్ ట్రాన్స్ కోర్డ్ లో ప్రొసీడింగ్స్ మైండ్ సోల్డ్ ఇచ్చింది సార్ ఏడీ గారు పదం శరత్ కుమార్ మోహన్ బాబు నుంచి శరత్ కుమార్ ట్రాన్స్ఫర్ అయ్యి రెండు వేల ముప్పై మూడు వరకు తీస్తారు రెండు మాసాలుగా రాయల్టీ కట్టలేదు సార్ ఇప్పుడు దీనిపైన లైసెన్స్ రెండు వేల ముప్పై మూడు వరకు ఉండేదాని వల్ల మొత్తం పెనాల్టీ లక్షల కోట్లలో పడిపోతుంది సార్ ఈ రెండు నెలలు దోచుండేదంతా ఇప్పటికి రెండు వేల టెప్పర్ లోట్లు తీసుకెళ్లిపోయినారు ప్రొడక్షన్ అయి పెట్టింది రెండు వేల లోట్లు కొట్టేసిన చాలా అన్యాయంగా అతను కేజీ సార్ ఓకే దీని గురించి నిన్న మొన్నంతా కూడా మైన్స్ ఆఫీస్ దగ్గర మైన్స్ ఆఫీస్ అయినా నేను ఊర్లో లేను వచ్చి చూస్తాను అన్నారు సార్ నేను మొన్న నెలల మొన్న మొన్న కొలమాసనపల్లి స్థానికులు పోయి అడిగితే వాళ్ళని దౌర్జన్యం చేసి పంపించారు ఒక ఏడెనిమిది మందిని కొలమాసనపల్లి స్థానికులు కాపలా వాళ్ళే జనార్దన్ నాయుడు అని కూడా రాలేదు సార్ ఈ రెండు మూడు రోజులుగా ప్రెస్ మీట్ కూడా రాలేదు అక్కడ దాచుకొని వాళ్ళని చేసుకో ఓకే సార్ మీరు నేరుగా వచ్చి తనకి వస్తే చూస్తాను నేను ఫస్ట్ ఒకసారి దసల్ దాన్ని ఎక్కడైనా రిపోర్ట్ తీసుకున్నాను దసరా దాని దగ్గర నుంచి సార్ నేను కూడా వస్తాను అంటే ఏడి కాదు సార్ అసలు అసలు దాన్ని దాసరి లోకల్గా ఏంటి విషయం కనుక్కుంటాను నేను ఇప్పుడు దీనిపైన ఉండే ఆ మిషనరీ ఉంది చూడండి సార్ అది వన్ పాయింట్ వన్ సెవెన్ జీరో హెక్టార్సు ఇతనిపైను ఓకే ఆ చుట్టుపక్కల పంత పదైదు ఎకరాలు ల్యాండు విల్ సిస్టర్సు వాళ్ళు వీళ్ళ అత్తగారు సిస్టర్స్ పైన ఆ ల్యాండ్ మాత్రం వన్ పాయింట్ వన్ సెవెన్ జీరో హెక్టర్స్ ఇతన్ పైన మొత్తం మోహన్ బాబు అని అతను ట్రాన్స్ఫర్ చేసి ఇచ్చాడు ఇంతకు ముందు కూడా ఎక్స్ఎం గారిని మిస్లీడ్ చేశాడు సార్ జనార్దన్ నాయుడు అని నా భార్య లాక్కున్నారు లాక్కున్నారు చివరికి వచ్చేసరికి ఇది అతని ఇన్పజిషన్ అతను ఒకే ఆధార్ నెంబర్ తో రెండు అడ్రస్ పెట్టుకున్నాడు సార్ కర్ణాటకలో ఒకటి ఇతం ఒకసారి కనుక్కోండి దశ దాని కూడా ఒకసారి ఎంక్వైరీ చేసి వాళ్ళ దగ్గర ఏముంది వాళ్ళు ఏదైనా క్లెయిమ్ చేస్తున్నారు కనుక్కొని ఒకసారి ఈరోజు వెళ్ళి హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం ఉంటాం సార్ మా ఎవిడెన్స్ వాళ్ళకి ఐదు ఐదారు మంది వాళ్ళని సంబంధం లేకుండా పెట్టి ఉన్నారు సార్ రైట్ ఉంది అని అనుకుంటే మీరు ఏదైనా చేయాలని మీరు చేసుకోవచ్చు వితౌట్ లాండ్ అడ్రస్ మీరు ఏదైనా చేయొచ్చు మీ ఏదైనా ప్రైవేట్ అది మీకు లీవ్ ఇచ్చినప్పుడు మీరు ఏదైనా మీరు తీసుకు మీరు వెళ్ళొచ్చు తీసుకోవచ్చు అక్కడ గొడవలు జరగకుండా మీరు చూడాలి అంతే గొడవలకి ఎందుకు పోతాం లేదు అంటే అలాగా అది ఇప్పుడు వాళ్ళు క్లెయిమ్ చేసి మీరు క్లెయిమ్ చేసినప్పుడు గొడవలు జరుగుతాయి కదా అక్కడికి వెళ్ళినప్పుడు సో అలా జరగకుండా మీరు మీద అనుకుంటే చేయొచ్చు వాళ్ళకి చూపించండి చూపించి మాట్లాడండి ఆబ్వియస్ గా మీరు మాట్లాడుతున్నారు

డ్రైవర్ కాకన్నా వేరే అతను చేసి కొట్టి ఇట్లా లాగ్ చేసినాడు చనిపోయినాడు వన్ నాట్ ఎయిట్ ఫిర్యాదు చేయలేదు పోలీసులకు ఫిర్యాదు చేయలేదు అతని హాస్పిటల్ ఎక్కడ చేసి వాళ్ళు లేదా బెదిరించి డబ్బులు కూడా ఇవ్వకుండా మీరు ఇన్సూరెన్స్ బండి మీద చేసుకోండి అని చెప్పి అది కూడా ఇచ్చేసినాడు అట్లా జరిగినప్పుడు సపోజ్ రేపు ఎవరన్నా అసలు వాహనాల మీద ఏమన్నా వస్తే ఇతను సఫరారా కాబట్టి అది ఆఫ్ ఇచ్చేస్తే ప్రస్తుతానికి అధికారికంగా కూడా మళ్ళీ ఎవరికి ఉంటే వాళ్ళు కూడా పొజిషన్ లేకపోతే

సరే నేను ఒకసారి తర్వాత కొంచెం డీటెయిల్స్ కనుక్కోమంటాను బేసిక్ అన్నీ కనుక్కుని ఒకసారి తీసుకొని ఆ తర్వాత నేను వస్తాను మీరు లేదు మీరు వస్తాము ఉంటే ఆ రోజుకి వెయిట్ చేస్తాం నేను వచ్చే ముందు తప్పకుండా ఇన్ఫార్మ్ చేస్తాను ఇన్ఫార్మ్ చేయండి వస్తారు సరే సార్ మీరు వస్తే మాకు కూడా సేఫ్టీ సార్ ఎందుకంటే ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది మీరు స్పాట్ లో వచ్చి ఎంక్వైరీ చేస్తారు ఎవరి డాక్యుమెంట్స్ అన్ని ఎన్వైరీ చేస్తారు అదే నేను ఒకసారి తర్వాత కనుక్కొని లేదంటే ఆఫీస్కి పిలిపించాను గో సైడ్స్ ని పిలిపించాను సరే దగ్గర చూసి కూడా చూస్తాను మీరు కూడా వస్తాను సార్ వస్తాను అక్కడ కూడా వస్తాను సరే సార్ థ్యాంక్ యూ ఇప్పుడు సార్ ఇప్పుడు వాళ్ళు అప్పుడు ఉన్నారు సార్ వీళ్ళు ఏమంటారండి ఓనర్ కాబట్టి మనం కూడా పోదాం అంటున్నారు మీరు చెప్పారు మేము వెళ్ళామంటే ఇంకా ప్రాబ్లమ్ వస్తుంది కాబట్టి మీరు సిఏ గారి చెప్పి ప్రస్తుతానికి ఎవరు లేకుండా క్లోజ్ డాక్యుమెంట్స్ చెప్తే వాళ్ళ ప్రకారం వాళ్ళకు వాళ్ళకి వీళ్ళకు ఉండే వీళ్ళకి అదే అదే అండి అందుకని నేను ఫస్ట్ మినిమం బేసిక్ ఒక ఫిల్మ్ ఎంక్వైరీ చేస్తే ఆ తర్వాత ఏదైనా మినిమం ఆఫీస్ ముప్పై నాలుగు టిఫర్లు పోతానే ఉన్నాయి సార్ ట్రాక్టర్ యాభై అరవై ట్రాక్టర్లు తోలేస్తాను నేను అనుకుంటాను ఈ రోజు ముందు పక్కన పెడితే జరుగుతు ఉండేది అయితే ప్యూర్లీ ఇల్లీ రాయల్టీ లేదు చెస్ గట్ లేదు పంచాయతీ కూడా పంచాయతీకి లేదు జెపికి గవర్నమెంట్ కే లేదు మహిసోల్ తోడు మాట్లాడి అందులో చనిపోయినాడు దాని కూడా అది ఎట్లా చేసినారో కూడా క్లియర్ గా ఇన్వెస్టిగేషన్ లేదు వాళ్ళు కూడా బెదిరించారు తమిళనాడు చిన్న పిల్లోడు వాళ్ళ దగ్గర ఏదన్నా కంప్లైంట్ అంతా మీరు వాళ్ళు బెదిరించి ఇన్సూరెన్స్ అంటే వాడికి ఎవరు లేదు సార్ వాళ్ళ అన్న రేషన్ కార్డు లో అతను చెన్నై పెళ్లి లేదు వాడు భార్య పిల్లలు ఎవరు లేదు వాళ్ళ అన్ననే మేనేజ్ చేస్తున్నారు సార్ చేసుకొని కొనే ప్రమాదవశాత్తు చెన్ కంప్లైంట్ ఇప్పించుకొని ఇన్సూరెన్స్ వచ్చేలా రైవాని కూడా మార్చాలి కాబట్టి ఏదో కంప్లైంట్ లేకుండా మనం ఏదైనా కూడా ఉండదు సో కంప్లైంట్ మీరు మీరు కంప్లైంట్ మీరు కూడా అడిగి అలా కంప్లైంట్ కంప్లైంట్ ఉన్నట్లు కొంచెం కొడ్రో డేస్ విషయం అంతా దాని ప్రకారం నేను చేస్తాను చెప్పండి శరత్ కుమార్ ప్రెసింట్ మీడియా అందరికీ నమస్కారము నాకు ఈ రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ నాకు మైండ్ షార్ లీజ్ ఇచ్చారు అన్నమాట రన్ చేసుకోవడానికి అది మోహన్ బాబు అని అతను వరకు లీజ్ ఇచ్చారు అది మేము రెండు వేల ఇరవై మూడు వరకు రన్ చేసుకున్నాము ఆ రన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ జరిగినాయి ఎలక్షన్ జరిగిన తర్వాత ప్రభుత్వం వచ్చింది తర్వాత జ జనార్దన్ నాయుడు అనే తర్వాత వచ్చి అక్రమంగా మమ్మల్ని బెదిరించి ఉన్న మా పని మనుషులంతా కొట్టి రాళ్ళతో కొట్టి తరిమి తర్వాత అక్కడ ఉన్నటువంటి మేము కొట్టినటువంటి స్టాక్ను మొత్తం దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందల టిప్పర్ల వరకు ఇంతవరకు తీసుకెళ్ళిపోయినాడు మేము అక్కడ పోయి ఎవరిని ఆపడానికి ప్రయత్నిస్తే మమ్మల్ని కొట్టడానికి మేము చంపుతాం అనేసి మనుషులను పెట్టుకొని బయట నుంచి తీసుకొచ్చాడు మనుషులంతా మళ్ళీ మొన్న రీసెంట్గా ఒక త్రీ డేస్ క్రితం అక్కడ పారీలో అనుమానాస్పదంగా ఒక మనిషిని చనిపోయినాడు అనమాట అతను చనిపోతే మళ్ళాక ఇక్కడ త్రీ డేస్ నుంచి రన్ చేయట్లేదు దానికి బాధ్యతలు ఎవరు లీజ్ ఓడ అయితే నేను నా దగ్గర ప్రొసీడింగ్స్ ఉన్నాయి మైన్స్ ప్రకారం మైన్స్ అధికారులన్నీ ఇచ్చినటువంటి ఆర్డర్ కాపీ ఉంది నా దగ్గర ట్రాన్స్ఫర్ చేసినటువంటి ట్రాన్స్ఫర్ డాక్యుమెంట్ ఉంది నా దగ్గర మోహన్ బాబు అతను ఇతను వచ్చి అక్రమంగా అక్కడ మిషన్ రన్ చేస్తూ నన్ను భయభ్రాంతాలకు గురి చేస్తూ అదేవిధంగా ఈ కరెంట్ బిల్లుల్ని కరెంట్ ఆఫీస్ అధికారులు మొత్తం నేను ఈ కరెంట్ ఆపించండి అని చెప్పి వాళ్ళకి అర్జీ ఇచ్చి దాని మీద ఉన్నటువంటి బకాయిలు మొత్తం దగ్గర దగ్గర ఇరవై లక్షల తొమ్మిది వేల రూపాయల వరకు నేను చెల్లించాను నా దగ్గర మొత్తం ఎవిడెన్స్ ఉన్నాయి ఈ ప్రెసెంట్ మొత్తం మీ దగ్గరికి ఇస్తాను నా మీకు ఈ కాఫీ మొత్తం మీ దగ్గరికి ఇస్తాను నేను మీరు ఒకసారి చూడండి ఇది నిజమేంటి అపదమేంటి మీకు తెలియాలా మీరు దాన్ని ప్రభుత్వానికి తెలియపరచలా ఇంతకుముందు ఆయన వచ్చి ఏదేదో మాట్లాడినాడు ఇప్పుడు అక్కడ ఆయన ఇక్కడ రావట్లేదు అక్కడికి అక్కడ రాకుండా అతని మనసును పెట్టి వెనక నుంచి మొత్తం జరిపిస్తున్నాడు అక్కడ ఎవరైనా కానీ ప్రమాదశ్చాత్తు పోయినా నా నా మీద రాకుండా అక్కడ ఉన్నటువంటి జనార్దన్ నాయుడు ఆక్రమించుకున్నటువంటి జనార్దన్ నాయుడు అతని మనసులు ఇది చేస్తున్నారని మీకు తెలియజేస్తున్నాను నేను దీని గురించి దీన్ని ముందుకు తీసుకెళ్ళి మీరు నాకు న్యాయం చేయాలని నేను మిమ్మల్ని కోరుకుంటాను తర్వాత ఈ కరెంట్ ఏడీ ఆఫీస్లో నేను మొత్తం చెల్లించి వాళ్ళకు ఒక అర్జీ ఇచ్చాను నేను సార్ ఇది నా వల్ల నడపట్ అవ్వట్లేదు దీన్ని మీరు డిస్మాంటిల్ చేయండి డిస్కనెక్ట్ చేయండి అని చెప్పి ఇచ్చిన తర్వాత వాళ్ళని పోయేసి బెదిరించి నా దగ్గర ఇది ఉంది అది ఉంది నేను అది చేస్తా ఇది చేస్తా అని వాళ్ళని బెదిరించి అది అక్రమంగా ఆ సర్వీస్ను కూడా రన్ చేస్తున్నాడు అనమాట అతను కూడా మొన్న కూడా స్థానికులు పోతే అక్కడికి ఇది ఏందయ్యా నువ్వు చేసిన తప్పు కదా ఇది అతంది కదా నువ్వు ఎట్లా నడుపుతున్నావు నీకు రైట్స్ లేదు కదా అని పోతే వాళ్ళ మీద కత్తులతో రాళ్లతో అతని మనసులు తరుముకున్నారు దయచేసి మీరందరూ దీన్ని గమనించాలా దీన్ని వెలుగులో తీసుకురావాలా మీరు నాకు న్యాయం చేయాలా అసలు ఓనర్ నేనే కాబట్టి ఈ డాక్యుమెంట్స్ అన్నీ మీకు ఇస్తాను మీరు ప్రభుత్వానికి ఇవ్వాలి ప్రజలకు తెలియ తెలిసే తెలిసే విధంగా పబ్లిక్ చేయాలని మీ ప్రెస్ మీడియా మృతాన్ని అందరినీ కోరుకుంటున్నా సరత్ ఒక నిమిషం సరత్ ఒక నిమిషం ఇప్పుడు క్వారీ లీజుదారుడు సరత్ అని నీ పేరు అవును ఇప్పుడు జనార్దన్ ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నాడు అన్న ఇప్పుడు ఇప్పుడు అధికారం వచ్చిందనేసి ఆయన అక్రమంగా వస్తున్నాడు అన్న కూడా ఈయనేమో రెండు వేల ఇరవై ఒకటిలో ఇది యాక్చువల్గా ఫార్టీ నైన్ పర్సెంట్ జనార్దన్ నాయుడు ఫార్టీ నైన్ పర్సెంట్ సుధాకర్ ఈ కోటకు చెందిన అతను టూ పర్సెంట్ మోహన్ బాబు వీళ్ళ ముగ్గురు షేర్ హోల్డర్స్ స్టార్టింగ్ ఈ టూ పర్సెంట్ మోహన్ బాబు అనేది క్వారీ మిషన్ మెటల్ ఉత్పత్తి అవుతుంది ప్రొడక్షన్ యూనిట్ ఉండేది మోహన్ బాబు పైన ఉంది అది సుధాకర్ది ఈ ఫార్టీ నైన్ పర్సెంట్ ఇద్దరు షేరు నైంటీ ఎయిట్ పర్సెంట్ టూ పర్సెంట్ కలిపి ఇతనికి అమ్మినారు మొత్తంగా ఇతనికి అమ్మిన తర్వాత కొద్ది రోజులు ఆ వారి ఇప్పుడు మనము మెటల్ ప్రోడక్ట్ అవుతుంది కదా ఆ ఏరియా వచ్చి మోహన్ బాబు పైన ఉంటే ఇతని పైన ట్రాన్స్ఫర్ చేసినారు ఆ తర్వాత ఆ చుట్టుపక్కల ఉండే ల్యాండ్ మొత్తం కూడా ఆ జనార్దన్ నాయుడు అనే వాళ్ళ కుటుంబీకుల నుంచి ఇతని కుటుంబీకులకి ట్రాన్స్ఫర్ చేసినారు ఇది వాస్తవం బలవంతంగా ఎమ్మెల్యే ఇప్పుడు ఐదు రోజులుగా ఇష్యూ జరుగుతూ ఉంది నువ్వు లైసెన్స్ హోల్డర్ ద్వారా అయితే నీ దగ్గర డాక్యుమెంట్ ఉంటే మేము ఇది నాలుగో రోజు ప్రశ్నిస్తున్నాం మీరెవరూ స్పందించట్లే కొంతమంది తెలు స్థానిక కొలమాసనపల్లి వాళ్ళని ఏడెనిమిది మందిని పెట్టించుకొని దౌర్జన్యం చేస్తూ ఎటువంటి రికార్డులు వాళ్ళు తెచ్చి చూపిమనండి ఇప్పుడు మూడు రోజులుగా మేము ప్రతిరోజు ప్రెస్కి వస్తున్నాం కదా ఏ ఒక్కరైనా స్పందించారా జనార్దన్ నాయుడు కానీ ఆయన తరఫున అనుచరులు కానీ అయ్యా మాకు డాక్యుమెంట్ ఉంది మేము లీజ్ హోల్డర్లము మాకు ఈ డాక్యుమెంట్ ఉందని ఎవరైనా ఒక్కరైనా మీడియా ముందుకు వచ్చారా ఇదన్నీ కూడా ముఖ్యమంత్రి గారిని తప్పుదోవ పట్టించడం స్థానిక ఎమ్మెల్యే గారిని తప్పుదోవ పట్టించడం ఇవన్నీ తెలుసుకునే వారెవరు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా వాళ్ళకి కూడా వాస్తవాలు తెలియదు పాపం కానీ ఇవన్నీ ఇప్పుడిప్పుడే వెలుగు చూస్తున్నాయి కాబట్టి వారు కూడా ఈ విషయంలో ఎవరుగానే ముందుకు రావట్లేదు కాబట్టి తక్షణమే వారిని ఆపుచేయాలా ఆర్డీఓ దగ్గరికి వచ్చి ఫిర్యాదు ఇచ్చినాం స్థానిక లీజ్ వికోట మండలానికి చెందిన మన శరత్ కుమారు ప్రొసీడింగ్స్ అన్నీ చూపెట్టినాం ఆర్డీఓ గారు మాకు చాలా క్లియర్గా చెప్పారు ఒకటి రెండు రోజుల్లో నేనే వచ్చి తనిఖీ చేస్తాను అక్కడున్న భూములు ఎవరివి అని చెప్పి తహసీల్దార్ దగ్గర నుంచి ఒక ఇన్ఫర్మేషన్ తీసుకొని ఆ క్వారీకి సంబంధించిన భూములు ఎవరెవరి పైన ఉన్నాయి ఆ భూములు ఎవరివి ఆ క్వారీకి సంబంధించిన లీజు ఆ క్వారీ ఉన్న స్పాట్ ఎవరిపైన ఉంది అన్నీ విచారిచ్చి ఖచ్చితంగా వారి ఎవరైనా అక్రమార్కులు ఉంటే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని ఆర్డీఓ గారు మాకు హామీ నుంచి ఆయన